అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం పార్కు సెంటర్ వద్ద ఎస్డీ గ్రూప్ అధినేత సంఘ సేవకులు కాండ్రేగుల శ్రీరామ్ సమరభేరి సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి konathalaramakrishna, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, సినీ నటులు జబర్దస్త్ షో యాక్టర్ హైపర్ ఆది పాల్గొన్నారు. అనంతరం konathalaramakrishna సమక్షంలో కాండ్రేగుల శ్రీరామ్ జనసేన పార్టీలోనికి జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా కాండ్రేగుల శ్రీరామ్ని రామకృష్ణ సాలువా కప్పి పార్టీలోనికి సాదరంగా స్వాగతం పలికారు. అదేవిధంగా కాండ్రేగుల శ్రీరామ్ సమక్షంలో అధిక సంఖ్యలో యువత, మహిళలు జనసేన పార్టీలోనికి జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మా ఆహ్వానం మన్నించి జనసేన పార్టీలోనికి చేరిన కాండ్రేగుల శ్రీరామ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అదేవిధంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరి ఆదరణ కలిగిన సంఘ సేవకులు కాండ్రేగుల శ్రీరామ్ జనసేన పార్టీలో చేరటంతో బలం చేకూరిందన్నారు. శ్రీరామ్ ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనటం జరుగుతుందని, ఆయనకు రాజకీయ భవిష్యత్తు కూడా ఉన్నత స్థాయిలో ఉండాలని ఆకాంక్షించారు. కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారంటే నాకు చాలా మంచి అభిమానం ఉందని, నేను 2019లో జనసేన పార్టీలో చేరుదామనుకున్నా కానీ కొన్ని కారణాల వల్ల వైసీపీలో జాయిన్ అవ్వటం జరిగిందన్నారు. అయితే వైసీపీ ప్రభుత్వం ఎటువంటి పనులు చేయలేదు, ఎటువంటి అభివృద్ధి చేయలేదని కల్లారా చూడటం జరిగిందన్నారు. అలాగే ఈరోజు konathalaramakrishna పీలా గోవింద్ ఆహ్వానం మేరకు జనసేన పార్టీలోనికి చేరటం జరిగిందన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, యువతకు ఉద్యోగావకాశాలు వస్తాయని, ప్రజలందరికీ మంచి జరుగుతుందన్నారు. రాష్ట్రం బాగుండాలి, ప్రజలందరి బాగు కోసమే నేను జనసేన పార్టీలో జాయిన్ అయ్యానని, మన ప్రాంత అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని తెలిపారు. అలాగే టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి konathalaramakrishna గారిని, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కాండ్రేగుల శ్రీరామ్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు. జనసేన పార్టీలో జాయిన్ అయ్యానని
చేసి ఈ ఒక నిజాయితీ గల నాయకుడికి సపోర్ట్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.
అభ్యర్థి పేరు, ఆయన గుర్తు, konathalaramakrishna గుర్తు, అభివృద్ధి.
మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి మా సీఎం రమేష్ గారు. ఆయన గుర్తు కూడా కవలపోవండి. మనందరూ కూడా గుర్తుల్ని చాలా గట్టిగా తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని తెలియజేస్తూ, రేపు అలానే ఈ ప్రోగ్రామ్ ఎంత దిగ్విజయంగా సక్సెస్ చేసామో రేపు రామకృష్ణ.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి పీలా గోవింద్ గారి ప్రోద్బలంతో konathalaramakrishna గారి ఆహ్వానం మేరకు నేను ఈరోజు ఈ యొక్క జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. నాకే కాదు, యువత అందరికీ కూడా ముందు నుంచి కూడా ఇష్టమైన వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అంటే వ్యక్తిగతంగా మీ అందరితో పాటు నాకు కూడా ఎంతో ఇష్టం. 2019 ఎలక్షన్ ముందే నేను జనసేన పార్టీలో చేరాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల దృష్ట్యా నేనప్పుడు మా సోదర సమానులైనటువంటి దాడి రత్నాకర్ గారి ద్వారా వైసీపీ పార్టీలో ఎనలేని సేవలు అందించడం జరిగింది. మరి గడిచిన ఈ 5 సంవత్సరాల్లో ఈ వైసీపీ పాలనలో ఏం జరిగింది, ఏం జరగలేదు అన్నది నేను చాలా దగ్గరుండి చూసిన వ్యక్తిని. మరి గత కొన్నాళ్ళుగా కూడా నేను ఆ యొక్క కార్యకలాపాల్లో కూడా దూరంగా ఉంటూ నా యొక్క శ్రీకృష్ణ తత్వంతో నేను ముందుకు పోతున్న సందర్భంలో మరి జనసేన నాయకుడైనటువంటి దూలం గోపి మిత్ర బృందం అంతా కలిపి నన్ను అనేక అనేక మార్లు మరి ఈ యొక్క జనసేన పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా నేను చాలా సందర్భాల్లో నేను వారించడం చేశాను. అంటే ఓట్లు అయితే వేస్తాను కానీ నేను కొంచెం రాజకీయాల దూరంగా ఉంటానని చెప్పేసి ఎన్నో మార్లు చెప్పడం జరిగింది. మరి ఏమనుకున్నారో అన్నయ్య పీలా గోవింద్ గారు ఇంకా డైరెక్ట్ గా నా ఇంటికి వచ్చి, మరి తమ్ముడు నువ్వు నాతో ఉండాలి, నువ్వు నాకు ఆల్రెడీ మాట ఇచ్చున్నావు అని చెప్పేసి అని ఆయన నన్ను కోరడం జరిగింది. ఆ విని వెంటనే రామకృష్ణ గారు కూడా నాకు ఈ యొక్క ఆహ్వానాన్ని అందించడం జరిగింది. మరి మనం ఈ రోజు ఈ దుష్ట పరిపాలనని అంతమొందించి మరి రామరాజ్యాన్ని రాబట్టుకోవాలంటే మనం గెలిపించుకోవాల్సింది ఎవరిని? అలాగే మరి అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి konathalaramakrishna గారి గుర్తు గాజు గ్లాస్, గాజు గ్లాస్ గుర్తుపై మీ అందరూ మీ అమూల్యమైన ఓటును రేపు రాబోయే మే 13న, అంటే గుద్దడానికి అందరూ రెడీగా ఉన్నారు, కానీ మరొకసారి చెప్పాలి కాబట్టి ఇంక ఎటువంటి ఆలోచన లేకుండా మే 13 తారీఖున మొత్తం అందరూ కలిపి అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి konathalaramakrishna గారికి గాజు గ్లాసు పై ఓటు వేసి మనం అత్యధిక మెజార్టీతో ఆయన్ని గెలిపించుకొని పవన్ కళ్యాణ్ గారికి బహుమతిగా ఇవ్వాలని, అలాగే మరొక కూటమి అభ్యర్థి అయినటువంటి మరి సీఎం రమేష్ గారి గుర్తు కమలం గుర్తు మీద ఓటు వేసి ఆయన్ని ఎంపీగా అత్యంత భారీగా గెలిపించుకోవాలని ఈ యొక్క సభా వేదిక మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.